Twenty four తెలుగుకి స్వాగతం. ముందుగా ప్రేక్షకులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
జగిత్యాల జిల్లా రామకృష్ణ డిగ్రీ మరియు పీజీ కళాశాలలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కళాశాల చైర్మన్ రామకృష్ణ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం స్వతంత్ర సమరయోధులపై రామకృష్ణ కళాశాల విద్యార్థులు నిర్వహించిన ఫ్లాష్ మాబ్ చూపరులను అలరించింది. ఈ కార్యక్రమంలో రామకృష్ణ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ రాజేందర్, ఎన్ఎస్వి కళాశాల ప్రిన్సిపల్ మునీందర్, మహిళా కళాశాల ప్రిన్సిపల్ మల్లికార్జున్, కళాశాల డైరెక్టర్ నరేష్, కళాశాల పీడీ సాయిచంద్, మల్లేశం, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
సోల్జర్ కార్తిక్ శత్రు దేశంతో జరిగిన యుద్ధంలో దేశం కోసం ప్రాణత్యాగం చేసి వీర మరణం పొందారు. దేశం శ్మశానమవుతుంది. ముందు మనం బ్రతకాలంటే సైనికుడు మనకంటే ముందు నిలబడాలి. సైనికుడికి గౌరవం ఇద్దాం. మన ప్రాణాల్ని కాపాడే దేవుడు.